इधर है, इधर।
Hi, hello, welcome to my channel sumabalaji_vlogs. Thumbnail చూసి అందరికి అర్థమై ఉంటుంది. ఈరోజు వ్లాగ్ వచ్చేసి గోరింటాకు. ఆషాఢ మాసం వచ్చేసింది, గోరింటాకు తెచ్చేసింది. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిదని అంటుంటారు. అందుకే నేను కూడా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుందామని చెప్పి గోరింటాకు అయితే తెంపుకొని వచ్చేసి దాన్ని క్లీన్ చేసేసి నీట్గా అయితే రుబ్బేశాను. నేనైతే గోరింటాకు పెట్టుకోవడానికి రెడీ అయిపోయాను. మరి
రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంకెవరు మొగుడంట, రామ చక్కని సీతకి.
మరి మీరందరూ కూడా రెడీ అయ్యారా? ఫస్ట్ నేనైతే గోరింటాకు పెట్టుకుందామని చెప్పేసి గోరింటాకుని తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసేసి దాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ నా చిట్టి తల్లి చేతిలోకి పెట్టేస్తున్నాను. చూడండి ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా కూర్చుందో. ఫైనల్లీ నా చిట్టి తల్లి చేతిలోకి గోరింటాకు అయితే పెట్టేశాను. చూడండి ఎంత బాగుందో, కనిపిస్తుందా? సూపర్ కదా. పెట్టుకోవడం అయితే బాగానే పెట్టుకుంది. ఇంకా పెట్టిన 2 మినిట్స్కి స్టార్ట్ చేసేసింది ఏడుపు. క్లీన్ చేయమని ఏడుపు స్టార్ట్ చేసిందా. అటు ఇటు అటు ఇటు తిప్పి ఏదో బయటికి లోపలికి తిప్పుకుంటూ ఒక 10 మినిట్స్ 10-20 మినిట్స్ ఉంచేసుకుంది. తర్వాత క్లీన్ చేసేసి తనని పడుకోబెట్టి నేనైతే గోరింటాకు పెట్టేసుకున్నాను. మా ఇద్దరి గోరింటాకు ఎలా ఉందో చూసేయండి. మా గోరింటాకు అయితే చాలా బాగా పండింది. మీరందరూ కూడా గోరింటాకు పెట్టుకున్నారా? పెట్టుకునే వాళ్ళైతే పెట్టేసుకోండి. Thank you. Please like and subscribe.